ఏమండి, మీది ఏ ఊరండి?
మాది గుండ్లపల్లి గ్రామం, మఠంపల్లి మండలం.
ఆ.
మా విలేజ్ వచ్చేసి గుండ్లపల్లి గ్రామం. నా పేరు వచ్చేసి వెంకట నర్సిరెడ్డి.
వెంకటనరసిరెడ్డి.
అవును.
ఎక్కడ తీసుకున్నాడు విత్తనాలు?
ఇక్కడ మా దగ్గర నర్సరీ ఉందండి, కృష్ణాపురం దగ్గర.
ఆ, ఆ, ఆ,
అక్కడ ఆ నర్సరీలో తెచ్చాను.
vatsavai Eruvaka seeds నుంచి నర్సరీకి ఇవ్వడం జరిగిందండి ఆ
మంచిగా ఉంటుందంటారు.
ఆహా.
విత్తనాలు.
అవును.
ఏ విత్తనం అండి ఇది?
షార్ప్ 9
మీ అచ్చు ఎంత పెట్టారండి?
36 36 వచ్చి పెట్టాము.
36.
మీకు ఎలా వస్తుంది అనిపిస్తుందండి?
ఏ నెలలో వేశారండి?
సెప్టెంబర్ ఫస్ట్ వారంలో వేసినాం.
సెప్టెంబర్ ఫస్ట్ వారంలో.
అవును.
మందు కట్టలు ఇప్పటికి ఎన్ని కట్టలు వేశారు?
4 ఎకరాల మీద నేను 62 కట్టలు వేసాను. నాది 4 ఎకరాలు ఇది.
ఆ, ఆ.
4 ఎకరాల మీద 62 కట్టలు వేసాను.
అచ్చు 36 అచ్చు.
అచ్చు 36, 36 నీడిగా ఉంటుంది.
ఆ.
15 15 గ్యాపు, మొక్క
మొక్క మొక్క గ్యాప్
అదే అడుగు
మొక్క
15 అంగుళాలు.
అడుగు పైన.
15 అంగుళాలు, 15 అంగుళాలు మొక్క మొక్కకి.
సరే. మందులు మామూలు మందులు కొట్టారా?
మామూలు మందులు కొట్టాం. ఒకసారి ఫంగసైడ్, ఒకసారి తెగులకి, ఒకసారి పురుగుకి, దోమకి అవి కొట్టుకుంటూ వచ్చాను.
ఆ, ఆ.
మీకు ఎలా వస్తుంది అనిపిస్తుందండి దిగుబడి?
ఎలా అవుతుంది?
నాకు 35 నుంచి పక్కా వద్దండి. ఎందుకంటే నాకు తెలుసు, నేను గత 20 సంవత్సరాల నుంచి రైతుకు మిర్చి తోట వేస్తున్నా.
ఆ,
ఊళ్ళో కూడా అందరికంటే ఒక 2 క్వింటాలు అదనంగా తీస్తా.
ఉమ్,
మీరు ఊళ్ళో అడిగినా అది అంతే ఉండాలి. పలానా వెంకటేశ్వర ఎట్లా మెయింటైన్ చేస్తారంటే మా అందరికన్నా 1 క్వింటాల్ 2 క్వింటాలు అదనంగా తీస్తారని చెబుతారు.
ఉమ్, ఉమ్.
అదేవిధంగా మా నర్సరీ అతను చెప్పిండు, ఈ విత్తనం వేసుకో బాగుంటుందండి, వేసాను.
ఇప్పుడు ఎన్ని తళ్ళు పెట్టారండి?
నాకు ఈ కంపెనీ తోటి నా ఇన్నాళ్ళ మంచి నేను చేసిన వ్యవసాయం కూడా నాకు ఈ సంవత్సరం ఈ విత్తనంతో షార్ప్ 9 తోటి నాకు ఆనందం అయితే బాగుంది.
ఆ,
ఎందుకనగా ఒక రైతు ఇంత సంతృప్తిగా ఉండి ఎక్కడ ఏరే ఊర్ల నుంచి కూడా వచ్చి చూస్తారు నా తోట అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కంపెనీ వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా
ఉమ్. ఎన్ని తళ్ళు పెట్టారండి సుమారుగా?
తడుకొచ్చినప్పుడు తల్లేస్తుండే, ఒక 7 తల్లు వేసి ఉంటాం, 7 తల్లు వేసి ఉంటాం.
అదేనండి, ఒక 3 4 7 తళ్ళు వేశారు. ఉమ్.
తడుకొచ్చినప్పుడు తడేస్తున్నాను, దాన్ని చూసుకుంటా రోజు.
ఓకే అండి, మీరు ఈ విత్తనం పెట్టినందుకు ధన్యవాదాలు ఆ కంపెనీ వారికి.
ఏ రైతు వేసుకోవచ్చన్నా ఆ ఇబ్బంది లేదు. మన అందరం రైతులు ఏదో మాయ చేసి ఏదో చేయాల్సిన అవసరం లేదు.
అదే మరి మా ఉన్నదనిగా ఇంత దూరం వచ్చినాం, మీరు రైతులు కనుక్కున్నామని, రైతులు కనుక్కున్నామని మేము వచ్చినాం పొరుగురు నుంచి.
అది మన రైతులు అబద్ధం ఆడే రాదు, అబద్ధం రాదు, అంతే.
సరే అండి.
గింజ పేరు చెప్పు, చెట్టు పేరు,
ఓకే.
ఇస్తుంటారుగా మరి.
చెట్టు పేరు
ముఖ్యంగా అయితే నేను కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకున్నానండి.
షార్ప్ 9.
షార్ప్ 9 తోటి, షార్ప్ 9 తోటి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ కంపెనీ ఎండిఓ గారికి, ఆ కంపెనీ యజమానానికి మటుకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
9.
ఎందుకనగా గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను పంట వేస్తాను, కానీ నాకు ఈ అవకాశం నా రైతుని నా తోటే ఫీల్డ్ కొత్తది అనేది నేను ఎప్పుడు ఊహించలేదు. ఈరోజు ఎంతోమంది రైతులు వచ్చి నా తోట చూస్తుంటే నేను చాలా ఆనందంగా ఉండా. ముఖ్యంగా కంపెనీ యజమానానికి, ఎండి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రైతు వారిగా ఇలాంటి విత్తనాలు మోసపూరితం చేయకుండా ఇలాంటి విత్తనాలు చేసి తయారు చేసి
విత్తనాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టినవా?
దగ్గర
రైతులను ఆదుకోవాలని నా యొక్క మనవిని తెలియజేసుకుంటాను.
దగ్గరగా ఈ విత్తనం 1600 మందికి చూపించడం జరిగిందండి.
విత్తనాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టారా?
మళ్ళీ ఈరోజు 200 మందికి చూపిస్తున్నాము. చూడండి ఒకసారి.
కాయలో విత్తనాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టారా?
లెక్క పెట్టలేదన్న, లెక్క పెట్టలే
సుమారు ఒక 70-80 మధ్య ఉండొచ్చు.
సుమారు.
ఉండి.
ఉంటాయి.